టాలీవుడ్ స్టార్ హీరోయిన్ samantha ఎప్పుడెప్పుడు సినిమాలు చేస్తుందో అని అభిమానులు రేకర్గా ఎదురుచూస్తున్నారు. మయోసైటిస్ తో బాధపడుతున్న శామ్ దాని నుండి కోలుకోవడానికి ఏడాది పాటు సినిమాలకు గ్యాప్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇంకా తెలుగులో చివరిగా రౌడీబాయ్ విజయ్ దేవరకొండతో కలిసి ఖుషి సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి మెప్పించింది. తన అనారోగ్యం కారణాల వల్ల కాస్త గ్యాప్ తీసుకున్న శామ్ ఇప్పుడిప్పుడే కోలుకుంటుందని ఇండస్ట్రీ నుండి టాక్. మొన్న ఈ మధ్య బాలీవుడ్ లో అడుగు వేసిన ఈ ముద్దుగుమ్మ త్వరలో మరో కొత్త వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు samantha. ఆదిత్య రాయ్ కపూర్ తో కలిసి ఓ వెబ్ సిరీస్ లో చేయడానికి samantha గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు బీటౌన్ సమాచారం. పూర్తి యాక్షన్ నేపథ్యంలో తెరకెక్కనుంది ఈ సిరీస్. ఈ సిరీస్ కోసం ఇప్పటికే ఆదిత్య samantha ప్రాక్టీస్ మొదలు పెట్టారంట. దీనికి రక్తబీజ్ అనే టైటిల్ సస్పెన్స్ లో ఉంది. అయితే ఆగస్టు లో చిత్రీకరణ మొదలు కానుంది అని తాజా సమాచారం. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.